పెళ్ళి అయిపోయిన తర్వాత బ్యాలెన్స్ చేయలేము లైఫ్ని, సరదాగా ఉంటుంది కదా ఈ సినిమాల్లో చూపించడం ఇవన్నీ ఉంటాయి కదా.
ఆ! ఆ!
మీరేమో కొంచెం యంగ్ ఏజ్లోనే పెళ్లి చేసేసుకున్నారు అందరితో కంపేర్ చేస్తే.
ఆ! అవును. యాహ్! డెఫినెట్‌లీ. నా ఏజ్ హీరోస్‌లో ఎవరు చేసుకోలేదు.
ఆ, ఆ, ఆ.
హ్మ్.
సో ఏంటి ఇప్పుడు నిజంగానే అది ఏమన్నా కొంచెమన్నా మ్యాచ్ అవుతున్నాయా? బ్యాలెన్స్ చేయడం కష్టమైపోతుందా ఇంట్లో ఇక్కడ?
దేనికి? లేదు, యాక్చువల్లీ పెళ్లి తర్వాతే ఈజీ. ఎందుకంటే ఇంకా పెద్ద పనే ఉండదు మనకి. పని చేస్తాం, ఇంటికి వెళ్ళిపోయాం అన్నట్టు ఉంటుంది.
ఉమ్, ఓకే
ఆ, ముందే రకరకాల నావిగేషన్లు అవి ఇవి ఉంటాయి.
ఓకే నాకు ఇప్పుడు అర్థమైందంటే పెళ్ళి కాకముందు ఎక్కడికి వెళ్ళాలా అనే ఆలోచనలు ఉండే, పెళ్ళి అయితే ఇంటికే వెళ్ళాలని అనిపిస్తుంది.
ఎస్, క్లారిటీగా మీరు రాత్రి ఇంటికి వెళ్తున్నారని మీకు తెలుసు.
ఓకే.
అది మీకు ఒక you know direction, అంటే సింపుల్గా ఉంచుతుంది మీ బ్రెయిన్ని. సాయంత్రం ఎక్కడికి వెళ్దాం, ఏం చేద్దాం, ఏం చేద్దాం అన్నట్టు కాకుండా ఆ సాయంత్రం ఇంటికి వెళ్దాం అన్నట్టు ఉంటుంది. పొద్దునంతా పని చేసుకుంటాం.
యా.